నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు చేపట్టినటువంటి పనుల్లో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను అధిగమిస్తూ ఉండాలి. అలాగే వ్యవహారిక పరంగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కొన్ని ప్రయోజనాలు కూడా కలిసి వస్తుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వాళ్లకు ఉన్నతపరమైనటువంటి ఫలితాలను పొందుతుంటారు. భక్తి గౌరవాలతో వ్యవహరిస్తూ అనుకున్నటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. వేరు వేరు రూపాలలో మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. కుటుంబ పెద్దల యొక్క సలహాలు సూచనలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు షేర్లు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పనులను చేపట్టేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. అధికారులతో సమావేశాలు నిర్వహిస్తుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరిగే పరిస్థితి ఉన్నప్పటికీ కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కీలకమైనటువంటి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటము, అప్పాలను నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేపట్టే పనులు పూర్తి అవుతుంటాయి. మీరు అనుకునేటటువంటి లక్ష్యాలను చేరుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. విందు వినోదాలుంటుంటాయి. భక్తి గౌరవాలతో పెద్దవారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటము, అలాగే విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు దృఢమైనటువంటి సంకల్పంతో వ్యవహరిస్తుండాలి. అనుకున్నది సాధించుకుంటారు. అలాగే మానసికమైనటువంటి ఒత్తిళ్లు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. నూతనమైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు పట్టుదలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోగలుగుతారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. అలాగే వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకునే అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు చేపట్టే పనుల్లో ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. అలాగే బంధువులను కలుసుకుంటారు. శుభ కార్యక్రమాల గురించి చర్చలు చేపడుతూ ఉంటారు. ఆరోగ్య విషయాలను అశ్రద్ధ చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించండి. వేరు రూపాలలో విందు కార్యక్రమాలుంటాయి. మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ముందు చూపుతో వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణం చేయటం, పాయసమును నివేదన చేయటం మంచిది.
కుంభరాశి వార్లకు ఇతరులతో మాట్లాడే సందర్భంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. గౌరవ భావాలతో వ్యవహరిస్తూ ఉండాలి. అన్ని విషయాలను జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. అలాగే పెట్టుబడుల విషయాల్లో పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు కృషికి తగినటువంటి ప్రతిఫలాలను పొందుతుంటారు. అధికారుల యొక్క ప్రశంసలు సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధువులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.